Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక కొద్దిగా స్టాక్ తక్కువగానే వచ్చింది, ధరలు పెరిగాయి అనంతపురం మార్కెట్లో. ఎంత పెరిగాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే తారీఖు వచ్చిందను పన్నెండో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇప్పుడు ఈ అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు ఉన్నాయి. ముప్పై మండీల్లోనూ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది. రెండు వందల ఎనభై రూపాయలు, రెండు వందల డెబ్బై, రెండు వందల అరవై, రెండు వందల యాభై, ఇట్లా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర. క్వాలిటీలు బాగుంటే కనుక రెండు వందల యాభై, రెండు వందలు, నూట యాభై, వంద, యా యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పోయినాయి. చూసారు కదా ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్ టమోటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.